ఒక అందమైన అడవిలో జంబు అనే నక్క ఉండేది. దానికి చాలా అందమైన గొంతు ఉండేది. జంబు తన పాటతో అడవిలోని జంతువులను మాయచేసి వాటి ఆహారాన్ని దొంగిలించేది. ఒకరోజు జంబు ఒక చెట్టుమీద ఉన్న కోకిల అనే చిన్న పక్షిని చూసింది. కోకిల చాలా తియ్యగా పాడుతోంది. కోకిల పాటను చూసి జంబుకు అసూయ కలిగింది. నీ పాట నా పాట ముందు ఏమాత్రం పనికిరాదు అని జంబు గర్వంగా అంది. అయితే మన ఇద్దరిలో ఎవరు బాగా పాడతారో తేల్చుకుందాం అని కోకిల సవాలు విసిరింది. అడవిలోని జంతువులన్నీ న్యాయనిర్ణేతలుగా ఉంటాయి. పోటీ మొదలైంది. ముందుగా జంబు పాడింది. తన గొంతులోని మాధుర్యాన్ని అంతా ఉపయోగించి అద్భుతంగా పాడింది. కాని ఆ పాటలో గర్వం, మోసం తప్ప ఇంకేమీ లేదు. తరువాత కోకిల పాడటం మొదలుపెట్టింది. తన చిన్న గొంతుతో మనసు పెట్టి స్వచ్ఛంగా పాడింది. ఆ పాటలో ప్రేమ, దయ, నిజాయితీ ఉన్నాయి. అడవిలోని జంతువులన్నీ కోకిల పాటకు మంత్రముగ్ధులయ్యాయి. ఏనుగులు, పులులు, జింకలు, కుందేళ్లు అన్నీ చప్పట్లు కొట్టాయి. కోకిల పాటే గొప్పది, ఆమె పాటలో నిజాయితీ ఉంది అని జంతువులన్నీ ఏకగ్రీవంగా తీర్పు ఇచ్చాయి. జంబు తన తప్పు తెలుసుకుంది. తన గొంతును మంచి పనులకు ఉపయోగించాలని నిర్ణయించుకుంది. అప్పటినుండి జంబు తన పాటతో అడవిలోని జంతువులను ఆనందపరిచింది. నీతి: మనకున్న ప్రతిభను ఇతరులకు సహాయం చేయడానికి ఉపయోగించాలి, హాని చేయడానికి కాదు.